పచ్చి మామిడికాయ పచ్చడి ఫ్రెండ్స్ ఒక వారం వరకు అయితే నిలవ ఉంటుంది ఇలా చేసుకుంటే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది కదా. అది ఎలా చేయాలనేది చూసేద్దామా. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా పదాం పదండి, పచ్చి మామిడికాయ పచ్చడి ఎలా చేయాలని చూసేద్దాం. నేనైతే 3 కాయలు హాఫ్ కిలో పైనే ఉన్నాయి ఫ్రెండ్స్. తీసేసుకొని అవి నీట్గా కడిగేసి శుభ్రంగా టిష్యూ పేపర్తో అయితే తుడిచేసాను. పైన తాట తీయకుండానే చేస్తున్నాను అనమాట. ఇలా చేసుకుంటే పచ్చడి బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. తాట తీసేసి కూడా చేసుకోవచ్చు. మామిడికాయ పచ్చడి అనేది ఎన్ని రకాలుగా అయినా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసాను. ఆ బౌల్ తోటి అయితే తీసుకుంటున్నాను. నాకు 2 బౌళ్ళు అయితే ఒప్పులు వచ్చాయి చూడండి. దాన్ని బట్టి మనం కారం ఎంత వేసుకోవాలి, ఉప్పు ఎంత వేసుకోవాలి అనేది తెలుస్తుంది అనమాట. మామిడికాయ పచ్చడికి ఉప్పు కారము ఈక్వల్గా ఉంటేనే, కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే హాఫ్ కప్పు సాల్ట్ తీసుకున్నాను. కారం ఇది బాగా కారం ఫ్రెండ్స్, అందుకని 2 స్పూన్లు పెద్ద స్పూన్తో 2 స్పూన్లు అయితే వేసాను. ఇప్పుడు ఇందులో వాటర్ వేయకుండా మనము ఉప్పు కారం వేసుకొస్తే పెట్టామంటే దాంట్లోనే నీళ్ళు ఊరుతాయి. అది పచ్చడి మిక్సీ పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ అయితే పట్టేసుకున్నాను, చూపిస్తాను చూస్తారు. అలాగే ఇప్పుడైతే తిరగమాత పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ పచ్చడికి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటే మనకు నిలవ అనేది ఉంటుంది వారం వరకు. చూడండి, ఎండుమిరపకాయలు, పచ్చెనగపప్పు, ఆవాలు వేసాను అనమాట. మామిడికాయ చూసారు కదా, మనం రోట్లో దంచుకుంటామే అలాగా నున్నగా దంచుకోకుండా తొక్కు తొక్కుగా దంచుకున్నాను అనమాట, పట్టుకున్నాను మిక్సీ. ఇప్పుడు అవి వేగాక తెల్లగడ్డ ఒక్క ముక్కలుగా దంచేసి తెల్లగడ్డ అయితే వేసాను. అది కూడా బాగా ఆయిల్లో గోల్డ్ కలర్ వచ్చే వరకు తెల్లగడ్డ ఫ్రై చేసుకుంటే పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. బాగా గోల్డ్ కలర్ అయితే వచ్చేసింది కదా తెల్లగడ్డ. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు ఈ పచ్చడి అనేది ఇందులో వేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఆ పచ్చడి నీళ్ళు లేకుండా వేసాం కాబట్టి మనకు వారం వరకు ఇడ్లీకైనా దోశకైనా వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నా, పెరుగన్నం లేకైనా దేనికైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే కొద్దిగా మెంతులు ఆవాలు పొడి చేసి వేసాను అనమాట. కొద్దిగా ఇంగువ కూడా ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర అయితే ఇంగువ లేదు కాబట్టి నేను ఇంగువ వేయలేదు. మీకు దగ్గర ఇంగువ ఉంటే కనుక ఇంగువ వేసుకోండి. చూసారు కదా, ఈ ఆయిల్లోనే కొంచెంసేపు బాగా ఉడకనిచ్చేసి మనమైతే సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవటమే. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకున్నా కూడా. పచ్చడి అయితే తొందరగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను చూడండి. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. ఇదైతే పెరుగన్నంలోకి, వైట్ రైస్లోకి దేనికైనా సూటబుల్ అవుతుంది ఫ్రెండ్స్. చూసారా, పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిలోకి నేను తెల్లన్నం పెట్టుకొని నెయ్యి వేసుకొని తింటున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎలా ఉందో.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇది మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10 రోజుల వరకు అయితే పనిచేస్తుంది. అందుకని నేను చేశాను అనమాట ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామని. కొంచెం కారం ఎక్కువగా వేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. నేనైతే కారం ఎక్కువగానే వేసుకున్నాను. ఇలా వేడివేడి అన్నంలో పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అబ్బా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో అయితే నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ అయితే చేసేయండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా friends. Okay friends, thank you for watching. Please support me, subscribe me.